సంక్రాంతి వచ్చేస్తుంది కదా, ఫస్ట్ రోజు అయితే భోగి. భోగి రోజున అయితే అందరూ భోగి పిడకలు వేసుకుంటారు కదా, చాలా మంది కొనుక్కుంటారు. మాది పల్లెటూరు కాబట్టి ఆటోమేటిక్గా ఆవు పేడ దొరుకుతుంది అనమాట. కొంచెం గట్టిగా ఉందని చెప్పి బాగా కలుపుకున్నాం అనమాట. కొంచెం వాటర్ వేసి, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉందనిపించింది. తర్వాత అయితే రౌండ్స్ చుట్టుకున్నాం అనమాట. ఎంతమంది భోగి పిడకలు చేసుకుంటారు మాకు మళ్ళీ కామెంట్ చేసేయండి. మేమైతే ఎవ్రీ సంక్రాంతికి ఆవు పేడ కలెక్ట్ చేసుకుని మరి భోగి పిడకలు వేసుకుంటాం. ఇందులో కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ అయితే ట్రై చేస్తాం అనమాట. అట్టుపళ్ళు, అరుసులు, గారెలు అట్లా అనమాట. మా అమ్మ అయితే అట్టుపళ్ళు వేస్తున్నారు ప్రజెంట్. తర్వాత వచ్చేసి అరిసెలు అనమాట. దానికి హోల్స్ కూడా పెడుతున్నారు. చాలా మంది డిఫరెంట్ డిఫరెంట్ గా ట్రై చేస్తారు. మేమైతే కామన్ గా వేసి, నేనైతే కామన్ గా వేసేది అయితే ఓన్లీ మా ఇంట్లో అయితే చాలా డిఫరెంట్ గా థింక్ చేసేది అయితే మా చెల్లి అనమాట. చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా చేయాలంటుంది. సో ఇవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఏమంటే మా అమ్మ వేస్తుంది అనమాట. మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు వేసుకునే మోడల్స్ అన్ని వేస్తున్నారు. సో ఫైనల్గా అయితే వేసేసాము. ఇవి మా సైడ్ అయితే దండ వచ్చేసి 50 రూపీస్ లేకపోతే 60 రూపీస్ అమ్ముతారనమాట. దండకు వచ్చేసి 12 11 ఉంటే అంతకు మించి ఉండవు. మాకు మళ్ళీ మీరు ఎంతమంది భోగి పిడకలు ఇంటికాడ వేసుకుంటారు కామెంట్ చేసేయండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి.